కొంచెం వెనక్కి వేస్తే కొంచెం ఫ్రీ అయిపోతుంది.
మీడియా కొంచెం వెనక్కి వెళ్ళండి సార్, అందరూ వస్తారు. అటు.
ఒక నిమిషం.
తీసుకొచ్చి.
ఆడ బాధలు ఆడికే నెట్టేస్తున్నారు జనం.
మీరు 2 నిమిషాలు వెనక్కుంటే మేము ముందుకు వెళ్తాం.
సాక్షి మీరు ముందర స్వామి.
విజువల్కి మనం అవసరం లేదు, విజువల్ కెమెరా ఉంది.
రండి.
Okay sir, okay sir.
Madam మీరు కొంచెం ఒకసారి పక్క వచ్చారు. సంతు వస్తారు, కొంచెం నువ్వు వెనక్కి రావాలి. అన్నా మీతోనే వెహికల్ ఎందుకు? మన వెనకాల కారు ఉంది కదా, మన కారు ఉంది కదా వెనకాల, మన కేదార్ ఉన్నారు కదా. కొంచెం కిందకి దించండి, కిందకి దించండి, కిందకి దించితే ఫేస్ కనబడుతుంది.
ప్రజా వ్యతిరేక పాలసీ ఏదైతే ఉందో, మేము తెచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే
అరే నువ్వు ఎలా 5G పెట్టుకున్నాడు?
5G పెట్టుకున్నవాడు అంటావు ఏంటన్నా?
పెద్ద ఎత్తున ఈ రోజున మైలవరం నియోజకవర్గంలో
లైవ్ వెళ్తుందన్నా. అన్న మాదే కెమెరా, మనోడు లైవ్ లో ఉంది.
మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ ఉద్యమ బాట పట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, పార్టీ పిలుపు మేరకు ఈ రోజున జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసినా సరే, ఈ నియోజకవర్గంలో పెద్ద దిక్కుని జైల్లో పెట్టినా సరే, మా నాయకులు కార్యకర్తలు ఉవ్వెత్తున ఎగసి మాతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుకి అడుగులో అడుగేస్తూ ఈరోజు ప్రభుత్వ కళాశాల, ప్రభుత్వ మెడికల్ కళాశాలని ఏవైతే ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా గళం విప్పడం జరిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ వ్యతిరేక విధానాలకి, ప్రజా వ్యతిరేక విధానాలకి ఏ మాత్రం కూడా బెదరకుండా, జైల్లో పెట్టినా సరే బెదరకుండా మా కార్యకర్తలందరూ వెన్ను చూపకుండా అడుగు ముందుకేస్తా ఉన్నారు.
లోపలికి పెట్టండి, వెహికల్
చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి మీ విధానాన్ని వెనక్కి తీసుకోండి. జైల్లో పెట్టినంత మాత్రాన మేము ఎక్కడ భయపడం. చట్ట ప్రకారంగా మీరు ఎన్ని కుయుక్తులు పన్నినా మేము చట్ట ప్రకారంగా మేము కోర్టుల్లో విజయం సాధిస్తాం. జోగి రమేష్ గారు, మా బాబాయ్ గారు కడిగిన ముత్యంలా బయటకు వస్తారు. మీ ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని మరొకసారి మార్చుకోమని చెప్పేసి మీ మీడియా సాక్షిగా మీడియా సాక్షిగా ఆయనకి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు 17 మెడికల్ కళాశాలలు స్వతంత్రం వచ్చాక 12 ఉంటే మా ప్రభుత్వం వచ్చాక 17 మెడికల్ కళాశాలకి శ్రీకారం చుట్టారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో 5 మెడికల్ కళాశాలలు భవనాలు ప్రారంభించి తరగతులు కూడా ప్రారంభించడం జరిగింది. పక్క రాష్ట్రంలో ఏమో తెలంగాణలో భవనాలు లేకపోయినా సరే అద్దె భవనాల్లో వాళ్ళు ఎన్ఎంసీ నుంచి పర్మిషన్ తెచ్చుకొని తరగతులు నిర్వహించడం జరిగింది. మన రాష్ట్రంలో మాత్రం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అనుయాయులకి ఈ మెడికల్ కళాశాలలో కట్టబెట్టడం జరిగింది. కేవలం జేబులు నింపుకోవడానికి మాత్రమే అని చెప్పేసి మీ సభ ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీరు మీ విధానాన్ని సవరించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సోదరులు రాజీవ్ గారి ఆధ్వర్యంలో మైలవరం నియోజకవర్గం సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శులు కానివ్వండి, మైలవరం నియోజకవర్గం పరిశీలకులు కానివ్వండి, జిల్లా అనుబంధ సంఘ అధ్యక్షులు కానివ్వండి, జిల్లా కమిటీ కానివ్వండి, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, ప్రతి అందరు గారు ఈరోజు జోగి రమేష్ గారిని అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తామని చెప్పని వేలాదిగా భయపడకుండా, ఎంత భయపెట్టినా భయపడకుండా ఈరోజు ఈ కోటి సంతకాల కార్యక్రమం ఏదైతే రిప్రజెంటేషన్ ఎంఆర్ఓ గారికి ఇవ్వాల్సిన కార్యక్రమం ఉందో ఈరోజు మైలవరం నియోజకవర్గంలో విజయవంతం చేస్తున్నారు. ఇబ్రహీంపట్నం దగ్గర నుంచి మైలవరం తహసీల్దార్ ఆఫీస్ దగ్గర బైక్ ర్యాలీతో, నరక ర్యాలీతో ఈరోజు వేలాది మంది కార్యకర్తలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారంటే ఒకే ఒకటి కారణం, అది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ఫూర్తి అని చెప్పని ఈరోజు కూటమి ప్రభుత్వం మీరు తీసుకున్న ప్రజా వ్యతిరేక నిర్ణయం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇందాకే రాజీవ్ గారు చెప్పారు, స్వతంత్రం వచ్చిన తర్వాత 2019 దాకా ఈ రాష్ట్రంలో కేవలం 12 మెడికల్ కాలేజీలు ఉంటే కేవలం 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు కట్టిన దమ్మున్న మనగారు ఎవరు ఉన్నారంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరి కోసం కట్టారు? పేద ప్రజానికం కోసం, వాళ్ళ పిల్లలు ఒక డాక్టర్ కళల్ని సాకారం చేసుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమం చేపడితే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కేవలం కమిషన్ల కోసం, డబ్బుల కోసం పిల్లల చదువుని ఈరోజు నీరు గార్చే విధంగా ఈరోజు వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు చేస్తారు.
సంక్షేమం లేదు ఒక పక్క, అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ప్రతి నెల ఏదో ఒక సంక్షేమ కార్యక్రమాలతో ఈరోజు పేద ప్రజానీకం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటే ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు గ్రామంలో కానివ్వండి, ప్రతి వార్డులో గారా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఈరోజు అలాంటి అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఈరోజు ప్రతి ఒక్కరు గారా ఈ కోటి సంతకాల కార్యక్రమం మేము అక్టోబర్ 10 నుంచి మొదలు పెడతాం జరిగింది. ప్రతి గ్రామంలో మొదలు పెట్టాం, ప్రతి వార్డులో మొదలు పెట్టాం. స్వచ్ఛందంగా వేలాది మంది ప్రజానికం ఈ నిర్ణయానికి మేము మద్దతు తెలుపుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి మేము మద్దతు తెలుపుతున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు తెలుపుతున్నాం, మీ కోటి సంతకాలకు మేము మద్దతు తెలుపుతున్నాం అని చెప్పని ప్రతి ఒక్కరు గారు వచ్చి సంతకం పెడతాం జరుగుతుంది. మీరు ఇప్పటికైనా కూటమి నాయకులు బుద్ధి తెచ్చుకోవాలి. ఒక పక్క ప్రజానీకం మీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తుంటే మీరు మీ డబ్బుల కోసం దాన్ని కొనసాగించాలని చెప్పని ఒక కోరిక ఏదైతే ఉందో దాన్ని విరమించుకోవాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం. ఈరోజు మైలవరం నియోజకవర్గంలో జోగి రమేష్ గారు లేరు కాబట్టి కార్యక్రమం జరుగుతుందా జరగదా అందరు గారు అనుకున్నారు. ఈరోజు మీరు మైలవరం నియోజకవర్గంలో జోగి రమేష్ గారిని జైల్లో పెట్టినా అంతకంటే ఎక్కువగా స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసింది ఈరోజు మైలవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పని ఈరోజు ఆ కూటమి నాయకులు తెలుసుకోవాలి.
రాదన్నా, ఇంకా ఎక్కువ రాదు.
మీ రెడ్ బుక్ రాజ్యాంగం, మీ రెడ్ బుక్ ద్వారా ఏదో భయపెట్టాలని చెప్పని దొంగ కేసులు పెడితే భయపడితే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు గారు లేరు.
అవట్లా లోకల్ పట్ల.
ఈరోజు చాలా బాధాకరం విషయం ఏంటంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నారు లేదో తెలియదు కానీ పోలీసులు మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా పనిచేస్తారు. ప్రతి చోట గారా ఈ ర్యాలీని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలి. విజయవాడలో అదే విధంగా పెట్టారు, మైలవరంలో గారు అదే విధంగా ఇబ్బంది పెట్టాలనుకున్నారు. చివరికి మా నాయకులు కార్యకర్తలు బైక్ మీద వస్తుంటే వాళ్ళు బైక్ తాళాలు లాక్కుని వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పిన కార్యక్రమం ఈరోజు పోలీసు వాళ్ళు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా చేస్తున్నారు. ఈరోజు ఎవరి కోసం చేస్తున్నాం? మీ పిల్లలు గారు డాక్టర్లు చదువుతారు, ప్రభుత్వ అధీనంలో ఉంటాయి, లక్ష లక్షల ఫీజు కట్టుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పని ఆ పోలీస్ అధికారులు గారు మేము అందరం కూడా కోరటం జరుగుతుంది. ఈరోజు మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని కేసులు పెట్టినా ఈ కార్యక్రమం విజయవంతంగా ముందుకెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈ సంతకాలన్నీ గారు గవర్నర్ గారి దగ్గర తీసుకెళ్తాం. కూటమి ప్రభుత్వం మెడల వంచైనా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం గారు పోరాటం చేస్తామని. ఇది ప్రజా ఉద్యమం.
ప్రజల కోసం ప్రజా ఉద్యమం అని చెప్పని ఈ సందర్భంగా చెప్తూ, ఈరోజు మైలవరం నియోజకవర్గంలో ఉన్న జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులకు కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అండగా ఉంటుందని చెప్తూ, ఎంత సిగ్గుమాలిన ప్రభుత్వం అంటే చివరికి కుటుంబ సభ్యుల మీద కూడా కేసు పెట్టారు. ఇంట్లో మహిళ గృహిణి రమేష్ గారి సతీమణి ఏ రోజు రాజకీయాలు కానివ్వండి, ఏ రోజు బయటకు వచ్చిన పరిస్థితులు లేవు. ఈరోజు ఆవు మీద గారు అన్యాయంగా కేసులు పెట్టారు. తప్పకుండా ప్రజానీకం గమనిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని గారి సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటారు.